సీతాదేవి స్వయంవరం జరిగిన రాజ్యం పేరు ఏమిటి ఆప్షన్ ఏ మిథుల ఆప్షన్ బి అయోధ్య ఆప్షన్ సి లంక ఆప్షన్ డి కాశీ రైట్ ఆన్సర్ మిదులా రాముణ్ణి సీతాదేవి స్వయంవరానికి తీసుకెళ్ళింది ఎవరు ఆప్షన్ ఏ వశిష్ఠ మహర్షి ఆప్షన్ బి విశ్వామిత్ర మహర్షి ఆప్షన్ సి జనగ మహారాజు ఆప్షన్ డి లక్ష్మణుడు రైట్ ఆన్సర్ విశ్వామిత్ర మహర్షి సీతాదేవి వివాహం అయిన తరువాత ఏ రాజ్యానికి వెళ్ళింది ఆప్షన్ ఏ మిదుల ఆప్షన్ బి లంక ఆప్షన్ సి అయోధ్య ఆప్షన్ బి కాంచీ రైట్ ఆన్సర్ అయోధ్యా సీతాదేవి గారి అత్త ఎవరు ఆప్షన్ ఏ సునయన ఆప్షన్ బి కైగేయి ఆప్షన్ సి కౌసల్య ఆప్షన్ డి సుమిత్ర న్సర్ కౌసల్య ఊర్మిళా దేవి భర్త ఎవరు ఆప్షన్ ఏ రాముడు ఆప్షన్ బి భరతుడు ఆప్షన్ సి లక్ష్మణుడు ఆప్షన్ డి శ్రతుడు లక్ష్మణుడు శృతకీర్తి ఎవరి భార్య ఆప్షన్ ఏ రాముడు ఆప్షన్ బి భరతుడు ఆప్షన్ సి లక్ష్మణుడు ఆప్షన్ డి శృతజ్ఞుడు శ్రతజ్ఞుడు మాండవి దేవి గారి అత్త పేరు ఏమిటి ఆప్షన్ ఏ కౌసల్య ఆప్షన్ బి సుమిత్ర ఆప్షన్ సి కైకేయి ఆప్షన్ డి సునయను ರೈಟ್ ಆನ್ಸರ್ ಕೈಕೇಯಿ ಶ್ರುತಕೀರ್ತಿ ದೇವಿಗಾರಿ ಅತ್ತ ಎವರು ಆಪ್ಷನ್ ಎ ಕೌಸಲ್ಯ ಆಪ್ಷನ್ ಬಿ ಸುಮಿತ್ರ ಆಪ್ಷನ್ ಸಿ ಕೈಕೇಯಿ ಆಪ್ಷನ್ ಡಿ ಸುನಯನ సుమిత్ర ఉర్మిళ దేవి గారి అత్త ఎవరు ఆప్షన్ ఏ కౌసల్య ఆప్షన్ బి సుమిత్ర ఆప్షన్ సి కైకేయి ఆప్షన్ డి సునైనా రైట్ ఆన్సర్ సుమిత్ర సీతాదేవి గారి మామగారు ఎవరు ఆప్షన్ ఏ జనక మహారాజు ఆప్షన్ బి దశరథ మహారాజు ఆప్షన్ సి గౌతమ మహర్షి ఆప్షన్ డి విశ్వామిత్రుడు राइट आंसर दसराजा महाराजू